హాయ్ అండి, welcome to EaseFoodie channel. నేను మీ శ్రీలేఖాన్ని. సో ఈరోజు అయితే నేను చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను, ఎందుకంటే ఈ వీడియోలో నేను జంతికలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. సో నాకైతే జంతికలు అంటే చాలా ఇష్టం అండి. క్రిస్పీగా ఉంటే, టేస్టీగా ఉంటే, కమ్మగా ఉంటే చాలా బాగుంటాయి కదా. సో ఈ జంతికలు మనము స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు, అంటే పిండి ఆడించుకోవడం నుంచి జంతికలు తయారు చేసుకోవడం వరకు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. అందుకే నేను సో ఎక్సైటెడ్గా ఉన్నా. సో ముందుగా అయితే ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను also click on bell icon. So ముందుగా మనం ఇప్పుడు జంతికల పిండి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. సో జంతికలకి మెయిన్ అదే కదా. సో ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో టూ కప్స్ ఆఫ్ రైస్ని యాడ్ చేసుకోవాలి. సో నేనైతే ఈ మెజరింగ్ కప్ని తీసుకున్నాను. సో మీరు ఏదైతే మెజరింగ్ కప్ని యూస్ చేస్తారో దాన్నే త్రూ అవుట్ the process వాడాలి. సో దా అదే కప్తో నేను టూ కప్స్ ఆఫ్ రైస్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, అలానే వన్ ఫోర్త్ కప్ పెసరపప్పు, అలానే వన్ ఫోర్త్ కప్ శనగపప్పు. సో ఇవన్నీ మిక్స్ చేసుకుంటే మనకి ఇందాకలు తీసుకున్న మెజరింగ్ కప్తో నిండుగా వస్తుందండి. సో ఇది లెక్క అనమాట. So two cups of rice అయితే ఈ మూడు పప్పులు కలిపింది అయితే ఒక cup. So one is to two ratio. So వీటిలన్నింటినీ కూడా మనం పిండికి మిల్లాడించుకోవాలి. మిల్లాడించుకున్న పిండి ఎలా ఉంటుందో చూసేద్దాం. సో ఇలా మిల్లాడించుకున్న తర్వాత మనకి పిండి అయితే ఇలా ఉంటుంది. సో మెత్తగా ఉంటుందన్నమాట, అది మాత్రం చెక్ చేసుకోండి. సో ఇది నాకైతే కేజీ పిండి అండి ఇది మొత్తం. సో నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే నాకు వన్ కేజీ పిండి అయితే వచ్చింది. ఇప్పుడు జంతికలు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. సో ఆ వన్ కేజీ పిండిలో నేను హాఫ్ కేజీ పిండిని మాత్రమే తీసుకున్నాను. సో ఈ హాఫ్ కేజీ పిండిని ఇలాగ బౌల్లోకి తీసుకొని దాంట్లో హాఫ్ టీ స్పూన్ సీమ మిరపకాయ కారం యాడ్ చేసుకున్నాను. సో మీ దగ్గర సీమ మిరపకాయ కారం లేదు అంటే నార్మల్ కారమైనా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవాలంతే. ప్యారలల్గా నేను ఒక గిన్నెలోని క్రిస్టల్ సాల్ట్ని వాటర్ని వేసుకొని ఉంచుకున్నాను. అంటే వాటర్ నానితే మనం ఆ సాల్ట్ వాటర్ని యూస్ చేస్తామన్నమాట. సో ఒక ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత నేను ఈ వాటర్ని ఫిల్ చే ఫిల్టర్ చేసేసుకుంటున్నా. ఇలా ఫిల్టర్ చేసుకున్న దాన్ని మనం మొత్తం అంతా వాడము, కొద్దిగా యాడ్ చేసుకోవాలి. ఎంత మెజర్మెంట్ అని అడిగితే మాత్రం వన్ టేబుల్ స్పూన్ లేదా one and half tablespoon అంటాను. సో మిగతాది నేను పక్కన పెట్టేశాను. సో ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. గ్రాడ్యువల్గా దీన్ని యాడ్ చేసుకున్నప్పుడు మనము డ్రింకింగ్ వాటర్ని కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుని డో కింద కలుపుకోవాలి.
సో మనకి ఫైనల్ do అయితే ఇలా ఉంటుందండి. సో ఈ డోని నేనైతే టూ పోర్షన్స్ కింద పక్కన పెట్టుకున్నాను. సో మీన్వైల్ నేను జంతిక మేకర్ని తీసుకొని దాంట్లో జంతికలు చుట్టుకుంటాం కదా, సో దాన్ని తీసుకున్నాను. దానికి చుట్టూ కూడా ఆయిల్ అప్లై చేసుకుని లోపల ఈ యొక్క పోర్షన్ అయితే అందులో ఫిట్ చేసేసాను. ఇప్పుడు మనం జంతికల మేకర్ని బాగా ఇలా ఫిట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ యాడ్ చేసుకుని ఆయిల్ని హీట్ చేసుకోండి. ఆయిల్ మనకి హీట్ ఎక్కిన తర్వాత మనం ఈ జంతికల మేకర్తోని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, మీరు అలా రెండు నుంచి మూడు చుట్లు చుడితే సరిపోతుంది. ఇలా చుట్టుకున్న దాన్ని మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో వేసిన వెంటనే అయితే ఒకసారి మీరు కదపకూడదండి. ఇలా ఒకసారి వేగిన తర్వాత మనం ఇంకొక వైపుకి తిప్పుకొని వేయించుకోవాలి. సో బెస్ట్ ప్రాక్టీస్ ఏంటి అంటే మనము గెరిటెలు కానీ లేదంటే స్పూన్లతో అయితే వాడితే జంతికలు అంత బేగ రావు. సో ఇలా మనకి ఇనప అట్లకర్ర అంటాం కదా, అట్లకర్ర ఉంటే దాన్ని రివర్స్లో ఇలా వెనక నుంచి మనము యూజ్ చేయొచ్చు అనమాట జంతికలు వేయించినవి తీయడానికి, ఫిల్టర్ చేయడానికి. సో ఇది one of the best practice. అంతే, ఇలానే మిగతావి కూడా మీరు జంతిక అనేవి చుట్టుకొని వేయించుకొని
వేయించుకున్న ఈ జంతిక అన్నిటిని కూడా మీరు ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని ఎంజాయ్ చేయడమే. అంతే. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.